మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో గత ఐదేళ్లలో అరాచకాలకు పాల్పడి మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన వైసీపీ పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా తయారైంది. తాము గత ఐదేళ్లలో ఇలా చేశామని చెప్పుకునేందుకు అభివృద్ధి పనులేవీ లేక ఆ పార్టీ అధినేత jagan మౌనవ్రతం పాటించాల్సి వస్తోంది. అందుకే రాష్ట్రంలో ఉండలేక పక్క రాష్ట్రమైన బెంగళూరులో ఉంటూ రాజకీయాలు నడుపుతున్నారు. అయితే మొన్న వినుకొండలో జరిగిన రషీద్ అనే యువకుడి హత్యపై శవరాజకీయాలు చేసేందుకు మళ్లీ ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి వచ్చి పొంతనలేని ప్రకటనలు చేస్తున్నారు. పైగా ఇదే అదనుగా రాష్ట్రంలో గత నెలన్నరగా శాంతి భద్రతలు క్షీణించాయని లేనిపోని మాటలు చెబుతూ ప్రస్తుత టీడీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తూ ఎలాగైనా రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు నెమ్మదిగా ప్రధానమంత్రి మోదీని కలిసేందుకు స్కెచ్ వేశారు. ఎన్నికల్లో ఘోర ఓటమి భూతాన్ని స్థాపితం చేస్తానంటూ చంద్రబాబు చేస్తున్న ప్రకటనలతో jagan రెడ్డికి టెన్షన్ పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. jagan రెడ్డిపై నమోదైన కేసులు, వైఎస్ వివేకా హత్య కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్న ప్రచారం జరుగుతుండటంతో ఆయన ఆందోళన చెందుతున్నారు. బీజేపీ పెద్దలతో ఎలాగైనా టచ్లోకి వెళ్లేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధాని మోదీని కలిసేందుకు ఆయన తనకున్న అన్ని మార్గాల ద్వారా ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో శాంతి భద్రతలు సరిగ్గా లేవని ఆయన ప్రతి చిన్న చితక నేరాన్ని రాజకీయ గొడవలుగా మార్చి వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తున్నారు. తాము చేస్తున్న ప్రచారాన్నే ఆసరాగా చేసుకుని తనకు అపాయింట్మెంట్ ఇస్తే అన్నీ వివరిస్తానని మోదీకి లేఖ రాశారు. jagan తాపత్రయం చూసి వైసీపీ నేతలు కూడా ఆశ్చర్యపోతున్నారు. మోదీ అపాయింట్మెంట్ తీసుకుని ఆయనను కలవటం ద్వారా కొన్ని వ్యవస్థలను ఆయన ప్రభావితం చేసే ప్లాన్లో ఉన్నారని అంటున్నారు. తనపై మోదీకి ఇంకా అభిమానం ఉందని చెప్పాలనుకుంటున్నారని భావిస్తున్నారు. ఐదేళ్ల కాలంలో jagan రెడ్డి చేసిన అరాచకాలపై కేంద్రం వద్ద పూర్తి సమాచారం ఉందని, ఆయన్ను మళ్లీ మోదీ ప్రోత్సహిస్తారని అనుకోవటం లేదని, రాష్ట్ర రాజకీయ అంశాల్లో ఫిర్యాదులు చేయడానికి ప్రతిపక్ష నేతకు ప్రధాని ఎలా అపాయింట్మెంట్ ఇస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి. అయితే jagan అలాంటి వ్యతిరేక కారణాలతోనే అపాయింట్మెంట్ తెచ్చుకుని తన పలుకుబడిని చూపించాలని ప్రయత్నిస్తున్నారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.